సౌలు తరుముతున్నాడని దావీదు తప్పించుకోవాలనుకుంటాడు. ఇది మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఏడు అధ్యాయం మొదటి వచనంలో ఉంటుంది. తన నిర్ణయం తీసుకున్నాడు, దేవుడిని అడగకుండా నేను ఫిలిస్తీ దేశం పోతాను అని. దావీదు మాటలు, దావీదు ప్రవర్తన ఒకలా లేదు అన్నాడు. చూడండి ఏమని రాశాడు అక్కడ, కీర్తన గ్రంథము యాభై నాలుగో అధ్యాయం నాలుగో వచనం. ఆయనే నాకు సహాయకుడు, ఆయనే నన్ను ఆదరించేవాడు అన్నవాడు ప్రభువుని సంప్రదించకుండా ఇతర నిర్ణయాలు ఏంటి? నీ నిర్ణయాలు కాకుండా నీ చేతిని ఆయనకు అప్పగింటే ఆయన నడిపిస్తాడు, రమ్యముగా నడిపిస్తాడు. దావీదుకి తన ఆలోచన చొప్పున నడుచుకున్నాడు. రాజాకి మరొక ఆలోచన లేదు, ప్రభు పాదాలు తప్ప. ప్రభు పాదాలని కన్నీటితో తడపడం తప్ప మరొక ఆలోచన, అంత జ్ఞానం కూడా రాజాకి లేదు. కాబట్టి ప్రభు పాదాలకే నా జీవితం, నా కటౌట్ని చూస్తున్నారు. నేను ఎలా ఉన్నాను? రమ్యముగా ఉంది నా జీవితం కదా నాన్న. అంటే ఒకప్పుడు రాజానికి ఏమీ లేని వాడిని నన్ను ఇప్పుడు అందరికీ ఆశీర్వాదకరంగా నిలబెట్టాడు దేవుడు. అది దేవునికి అప్పగించుకుంటే ఎట్లా ఉంటుందని చెప్తున్నాను. దేవుడు చేతికి నా చెయ్యి అప్పగించుకోవటం వలన దేవుడు నా జీవితాన్ని రమ్యముగా చేశాడు.